Competitive exams corner D S C రెండు వేల ఇరవై ఐదు భారతదేశ చరిత్ర. సో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అనే పిలవాలి, ఎందుకంటే నోటిఫికేషన్ ఈ సంవత్సరంలోనే మనకు రాబోతుంది కనుక. ఈ డిఎస్సి అనేది చాలామంది చాలా చాలా ఆందోళన పడుతున్నారు. బట్ రావడం అయితే పక్కా, కాస్త లేట్ అవుతుందేమో కానీ రావడం అయితే పక్కా. సో సినిమా డైలాగ్ కాదు, సో ఇది వాస్తవంలో నేను అది మీకు చెప్తున్నాను. సో కాస్త లేట్ అయినా సరే రావడం అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో దయచేసి ప్రిపరేషన్ అయితే ఆపకండి. సో మీరు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం అయితే ఖచ్చితంగా వస్తుంది. సో దీనికి మీరు సంసిద్ధంగా ఉండాలి అంటే ప్రిపరేషన్ మీరు మాత్రం మీరు ఆపకండి. మిగిలిన వాళ్ళకన్నా మీరు ఒక మెట్టు ముందు ఉండాలి అంటే కంటిన్యూ చేయాల్సింది ప్రిపరేషన్. సో ఈ రోజు మనం భారతదేశ చరిత్రలో శివాజీ మరియు మహారాష్ట్రలు అనే సెగ్మెంట్కి సంబంధించిన బిట్స్ని ఈరోజు చూద్దాం. సో బిట్స్ చాలా ఉన్నాయి ఈరోజు డిస్కస్ చేయాల్సినవి. నియర్లీ ఫార్టీ ప్లస్ బిట్స్ ఉన్నాయి ఈ టాపిక్కి సంబంధించి. సో త్వర త్వరగా ప్రతిదీ నేను మీతో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ బిట్ చూడండి, మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలు ఏవి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆప్షన్ అబ్జర్వ్ చేస్తే తుకారాం రామదాసు బోధనలు రైటే, మహారాష్ట్ర భౌగోళిక పరిస్థితులు కరెక్టే, శివాజీ నాయకత్వం కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్, శివాజీ తల్లిదండ్రులు ఎవరు? ఇది ఫస్ట్, ఇది మనకు సెకండ్ క్వశ్చన్. ఇందులో మనకు షాజీ బోంస్లే మరియు జిజియాబాయి. సో ఇది రైట్ ఆన్సర్. సో సెకండ్ ఆప్షన్ కు మూడో ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. శివాజీ యుద్ధ గురువు సంరక్షకుడు ఎవరు? Right answer Dadaji Kondadev. So second option right answer అవుతుంది. నెక్స్ట్, రసబోధ అనే గ్రంథం రచించింది ఎవరు? రైట్ ఆన్సర్ సమర్థ రామదాస్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ పదహారు నలభై ఆరు మొదటగా ఆక్రమించిన దుర్గం ఏది? రైట్ ఆన్సర్ తోరణ దుర్గం, third option. Next question, Maharashtra సామ్రాజ్య పితామహుడైన శివాజీ జన్మించిన సంవత్సరం ఏది? ఆన్సర్ పదహారు ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ నాన్న షాజీ భోంస్లే ఎవరి వద్ద పనిచేశారు? ఆన్సర్ అహ్మద్ నగర్ బీజాపూర్ సుల్తానులు. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ సైనిక కార్యకలాపాల కార్యకలాపాలు మొదలుపెట్టే సమయానికి అతడికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? సో ఆన్సర్ పంతొమ్మిది సంవత్సరాలు. నెక్స్ట్, శివాజీ ఏ ప్రాంతంలో కోటను నిర్మించి తన కార్యకలాపాలకు కేంద్రంగా చేసుకున్నారు? Answer Raigad. Next question, Shivaji పేరు ప్రతిష్టలు పెంచడానికి కారణమైన విజయాలు ఏవి? ఆన్సర్ మనకు అఫ్గల్ అఫ్జల్ ఖాన్ పై విజయం, ఔరంగజేబు బంధువైన షై తఖాన్పై విజయం. సో రెండు కూడా మనకు ఈ కారణాలే. So A and B right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ పదకొండవ క్వశ్చన్, పదహారు అరవై ఐదు అంబర్ రాజు రాజా జైసింగ్ శివాజీల మధ్య జరిగిన పురందర్ సంధిలో లేనిది ఏంటి? ఇది ఇలాంటివి చాలా కష్టమైన బిట్స్ అన్నమాట. అంటే ఒక సెగ్మెంట్ సంబంధించి మనకి ఎంతో అవగాహన ఉంటే తప్ప ఇలాంటి బిట్స్ మనము ఆన్సర్ చేయలేము. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, అది డిఎస్సి కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, group two or any other exam కావచ్చు, ఒక కొంతమంది ఎక్స్పర్ట్స్ ఒక paper ఇస్తున్నారు అంటే అది కేవలం ఎక్కువ చదివిన వాళ్ళకు మాత్రమే ఆన్సర్ చేసే విధంగా ఇవ్వరండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద బిట్లు ఇచ్చారు అంటే వంద బిట్లలో వాళ్ళు ఎక్కువగా చదివిన వాళ్ళు, ఎక్కువగా చదవని వాళ్ళు అండ్ మధ్య రకంగా చదివిన వాళ్ళు అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ క్వశ్చన్ పేపర్ని ఇవ్వడం జరుగుతుంది. సో అలా అని లైట్ తీసుకోకండి. సో కాంపిటీషన్ విపరీతంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం బిట్స్ని స్కోర్ చేస్తేనే మనకు job వచ్చే అవకాశం ఉంటుంది. సో అలా దీనికి ఫస్ట్ ఆప్షన్ అబ్జర్వ్ చేస్తే శివాజీ శాలినా నాలుగు లక్షలు ఆదాయం వచ్చే ఇరవై మూడు కోటలను మొఘలులకు స్వాధీనం చేశాడు. ఆ శంభాజీని ఐదు వేల మంది అశ్వికులతో మొఘల్ ఆస్థానానికి పంపేందుకు అంగీకరించాడు. పదమూడేళ్ల పాటు నలభై లక్షల రూపాయల పన్నులు చెల్లించేందుకు శివాజీ అంగీకరించాడు. శివాజీ ఇకపై దండయాత్రలు చేయనని ఒప్పందం చేసుకున్నాడు. సో దీనికి సరైన సమాధానం లేనిదేంటి అంటే శివాజీ ఇకపై దండయాత్రలు చేయను అని ఒప్పందం చేసుకున్నది లేదు. Fourth option. Next question, Shivaji వసూలు చేసిన పన్నులు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. బేత్, సర్దేశ్ముఖి రెండు కూడా వసూలు చేశారు. మూడో ఆప్షన్. నెక్స్ట్, పురందర్లోని ఏ ఆలయాన్ని అఫ్జల్ ఖాన్ ధ్వంసం చేశారు? దీనికి రైట్ ఆన్సర్ విఠలాలయం, first first option. Next question, Raja Jaisingh Shivaji మధ్య యుద్ధం జరిగిన సంవత్సరం ఏంటి అంటే ఆన్సర్ పదహారు అరవై ఐదు. నెక్స్ట్, శివాజీకి పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పదహారు డెబ్బై నాలుగు జూన్ పదహారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆ శివాజీ బిరుదులు ఏంటి? ఆన్సర్ మనకు ఛత్రపతి, hindu ధర్మోద్ధారక. సో రెండు కూడా రైట్ ఆన్సర్సే. మూడో ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. శివాజీ చివరిగా ఆక్రమించుకున్న ప్రాంతం కానిది ఏది అంటే మనకు ఏది క్రాని ఏది కాదో అది మనం ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ జింజి, బళ్ళారి, వెల్లూరు సో మూడు కూడా ఆయన ఆక్రమించుకున్నారు. నెల్లూరు అన్నది కాదనమాట. ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. శివాజీ పట్టాభిషేకానికి శివాజీ పట్టాభిషేకానికి హాజరైన ఆంగ్లేయ రాయబారి ఎవరు? సో దీనికి రైట్ ఆన్సర్ ఏంటంటే మనకు Oxenden. First option right answer అవుతుంది. నెక్స్ట్, శివాజీ తన సామ్రాజ్యాన్ని ఏ విధంగా విభజించాడు? సో దీనికి రైట్ ఆన్సర్ మనకు స్వరాజ్, మొఘలాయ్. సో ఒకటి మరియు రెండు ఆ విధంగా ఆయన విభజించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ పరిపాలనలో మంత్రి మండలిని ఏమని పిలుస్తారు? సో మనకు అష్టప్రధాన్, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిని జత చేయండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. పీష్వా, అమాత్యుడు, సుమంత్, సచివ్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు వీళ్ళు ఏ ఏ శాఖకు మంత్రులు అనేది మనము మ్యాచ్ the following చేయాల్సి ఉంటుంది శివాజీ గారి నేతృత్వంలో, ఆయన పరిపాలనలో. ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ది అబ్జర్వ్ చేస్తే మనము ఆ ఈ పీష్వా ఎవరంటే ఈ పీష్వా అనే వ్యక్తి విద్యాశాఖ మంత్రి. సో ఒకటి దానికి ఈ ఆన్సర్, ఒకటి దానికి ఈ ఆన్సర్ అంటే కేవలం సెకండ్ ఆప్షన్ లోనే ఉంది కనుక second option is the right answer అవుతుంది. నెక్స్ట్, కింది వారిలో శివాజీ మంత్రి మండలి అధికారి కాని వారు ఎవరు? కానివారు. సో ఆన్సర్ ఫౌజ్దార్. ఫౌజ్దార్ అనే వ్యక్తి ఆయన శివాజీ మంత్రిమండలిలో అధికారి కాదనమాట. సో దివాన్, ఫడ్నిస్, చట్నిస్, సో ఈ ముగ్గురు కూడా ఆ అధికారిగానే ఉన్నారు. నెక్స్ట్, శివాజీ అశ్విక దళంలో ముఖ్య విభాగాలు ఏవి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు బర్గీలు, నెక్స్ట్ శిలాహీదార్. సో రెండు రైట్ ఆన్సర్సే, one and two right answer అనమాట. నెక్స్ట్, శివాజీ తర్వాత రాజ్యానికి వచ్చింది ఎవరు? Answer Sambhaji. Sambhaji. Next question, ఆ శంభాజీకి సన్నిహితంగా ఉన్న స్నేహితుడు ఎవరు? ఆన్సర్ కవి కైలాస్. నెక్స్ట్ క్వశ్చన్, ఆ శంభాజీ ఆశ్రయం పొందిన మొఘల్ రాజకుమారుడు ఎవరు? ఆన్సర్ ఔరంగజేబు కుమారుడు. నెక్స్ట్ క్వశ్చన్, శంభాజీ తర్వాత రాజు ఎవరు? ఆన్సర్ రాజారాం. నెక్స్ట్, అష్టప్రధానుల్లో ప్రతినిధి అనే కొత్త పదవి సృష్టించి మంత్రుల సంఖ్య తొమ్మిదికి పెంచింది ఎవరు? Answer Rajaram. Next question, Maharashtra పాలకురాలు తారాబాయిని అణచివేయడానికి ప్రయత్నించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ ఔరంగజేబు. నెక్స్ట్ క్వశ్చన్, పదహ పదిహేడు ఏడులో పదిహేడు సున్నా ఏడులో సాహుని జైలు నుంచి విడుదల చేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ రెండో బహదూర్ షా. నెక్స్ట్ క్వశ్చన్, పీష్వాలకు అధిక అధికారం ఇచ్చి తను నామమాత్రంగా మిగిలిన మరాఠా రాజు ఎవరు? ఆన్సర్ సాహు. నెక్స్ట్, ఆ కింది పీష్వాలను వరుసలో అమర్చండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు బాలాజీ బాజీరావు, బాలాజీ విశ్వనాథ్, మాధవరావు, మొదటి బాజీరావు. ఇది మనకు మనము ఒక వరుసలో అమర్చాల్సిన అవసరం అయితే ఉంది. సో మనకు ఫస్ట్ది బాలాజీ విశ్వనాథ్ అన్నమాట. నెక్స్ట్ మొదటి బాజీరావు బిడి, బిడి అంటే ఇక్కడ ఉంది, కేవలం థర్డ్ ఆప్షన్లో ఉంది కనుక థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, మహారాష్ట్ర సామ్రాజ్య ద్వితీయ స్థాపకుడు ఎవరు? Answer Balaji Vishwanath. Next question, పీష్వాలందరిలో అత్యంత సమర్థుడు ఎవరు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ క్వశ్చన్, ఆ హింద్ పద్ పద్ షాహీ అనే సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ క్వశ్చన్, నిజాం ఉల్ ముల్క్ను ఓడించిన పీష్వా ఎవరు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్, మరాఠా సర్దారులను వారి ప్రాంతాలను జత చేయండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకేంటంటే గ్వాలియర్, నాగ్పూర్, బరోడా, ఇండోర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు భోంస్లేలు, సింధియాలు, హోల్కారులు హోల్కారులు నెక్స్ట్ గైక్వాడ్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనము ఫస్ట్ the Gwalior సంగతి అబ్జర్వ్ చేస్తే గ్వాలియర్ వచ్చి సింధియాలు అన్నమాట, వారి వారి ప్రాంతాలకు సంబంధించి. నెక్స్ట్ నాగ్పూర్ వచ్చి భోంస్లేలు one B two A. Next బరోడాలు వచ్చి మనకు గైక్వాడ్లు one B two A three D. So second option right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ముప్పై ఎనిమిదో క్వశ్చన్, మూడో పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరం ఏది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కొంచెం easy బిట్టే అన్నమాట. దీనికి రైట్ ఆన్సర్ పదిహేడు అరవై ఒకటి. నెక్స్ట్, మూడో పానిపట్టు యుద్ధంలో పాల్గొన్న మరాఠా వీరులు ఎవరు? So right right answer Vishwasrao మరియు Sadashivrao, option one and two. Next, మూడో పానిపట్టు యుద్ధంలో పాల్గొన్న పంజాబ్ గవర్నర్ ఎవరు? Right answer Ahmad Shah Abdali. Next, Shivaji మంత్రివర్గంలో పండితరావు అంటే ఏ శాఖ మంత్రి? ఆన్సర్ దాన ధర్మాల శాఖ. నెక్స్ట్, శివాజీ కాలంలో గ్రామ పరిపాలన నిర్వహించే అధికారి ఎవరు? మనకు పంచాయత్, పటేల్, కులకర్ణి. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్, శివాజీ మహారాష్ట్రులకు వెలుగు మొఘలుల పాలిట సింహస్వప్నం అని అన్న చరిత్రకారుడు ఎవరు?
Answer J N Sarkar. Next, కింది వాక్యాలను పరిశీలించి సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. శివాజీ చౌత్ అనే ఒకటి బై నాలుగో వంతు పన్నును యుద్ధాల నుంచి నుంచి రక్షించినందుకు తన రాజ్య పరిసరాల్లోకి వారి నుంచి వసూలు చేశాడు. నెక్స్ట్ ఒకటి బై పది సర్దేశ్ముఖ్ పన్నును రాజు పట్ల గౌరవంతో చెల్లించేవారు. నెక్స్ట్ శివాజీ జగీర్దారీ రైత్వారీ విధానాలను ప్రవేశపెట్టాడు. సో ఈ మూడు మనం పరిశీలించాల్సి ఉంటుందన్నమాట. మనకు రైట్ ఆన్సర్ ఏంటంటే అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్సే. So option number three right answer అవుతుంది. నెక్స్ట్ లాస్ట్ బిట్ అబ్జర్వ్ చేస్తే hindu రాజ్యం స్థాపించాలన్న ఆశయంతో మరాఠా కూటమిని ఏర్పాటు చేసిన పీష్వా ఎవరు? Answer Bajirao. Four second option is the right answer. So ఇవి మనకు దాదాపు నేను ఈరోజు నేను మీకు ఫార్టీ ఫైవ్ బిట్స్ని ఇవ్వడం జరిగింది. ఇవి భారతదేశ చరిత్రలో శివాజీ మహారాష్ట్రులు అనే కాన్సెప్ట్కి సంబంధించిన ఈ ఫార్టీ ఫైవ్ బిట్స్ అన్నమాట. అండ్ రేపు కూడా ఇదే సమయానికి మీకు మరొక డిఎస్సి బిట్స్ వీడియో మీకు అందుబాటులోకి రాబోతోంది. So stay tuned, don't waste any second in your life. So ప్రతి ఒక్క సెకండ్ కూడా మీ యొక్క ఉన్నతికే మీరు వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. జై హింద్.